వెంకటన గ్రామ రైతులు జుగులో లక్పతి నా పేరు. నేను ఈ సంవత్సరం సాలను వేశాను. అది మిర్చి ఈ సంవత్సరం బాగా దిగుబడి వచ్చింది. కింది నుంచి పై వరకు వస్తే వరకు అదే పొడుగు, అదే కాయ కానీ సన్న తగ్గటం కానీ ఉండదు. మంచి ఎరుపు, తాలు కూడా ఎక్కువ కాలేదు. ఇది రైతులు అందరూ ఈ విత్తనాన్ని వేసుకోవచ్చండి, భయపడే పరిస్థితి లేదు. ఈ సంవత్సరం నేను రెండున్నర ఎకరాలు ఇచ్చిన రెండు విత్తనాలు. అసలు రైతులు దీన్ని అసలు కళ్ళు మూసుకేసుకోవచ్చండి. దీన్ని సాయికృష్ణ ఫిష్ తీసుకొచ్చాను మురళి గారి దగ్గర. కింది స్టార్టింగ్ నుంచి పై వరకు అదే పొడుగు, తగ్గటం ఉండదు. అదే పొడుగు, అదే కాయ, బాగా సైజు కూడా బాగుంటుంది. దీన్ని అసలు సన్న రావటం కానీ ఉండదు. కాయ వచ్చిన పిందె కూడా అదే సైజు మీద కాయ వస్తుంది. అడుగు తక్కువ పెట్టినండి. అడుగు ముందు రెండు ఎకరాల మీద ఒక ఆరు కట్టలు వేసినండి. దీనికి ఎకరానికి ముప్పై గంటలు అయిద్దండి.
నా పేరు బుస్కా గోవర్ధన్ రావు, గంపలగూడెం మండలం, పేదవారిగూడెం గ్రామం మాది. ఖమ్మం సాయి కృష్ణ సీడ్స్ దగ్గర సలార్ తీసుకొచ్చాను విత్తనం, వివేక్ సీడ్స్ వారిది. బాగుంది కాపు, తోట కూడా క్వాలిటీ. జనవరి నెల అయిపో వచ్చినా కూడా క్వాలిటీ జల్ల నల్లిని తట్టుకోగలుగుతుంది. దిగుబడి కూడా బాగానే ఉంది, కాయ కూడా క్వాలిటీ బాగుంది, కాయ సైజు బరువు ఉంది, బారు కూడా వచ్చింది కాయ. తాలుగాయ శాతం కూడా తక్కువ. తోట మట్టికి నల్లిని తట్టుకుంటుంది.
నా పేరు మునావత్ పూల, పాల మండలం, ఖమ్మం జిల్లా. సలార్ ఇత్తనం సరవరం కాడ చూసినాం, ఫీల్డ్ చూసినాం. చూసేవారికే బాగా మంచిగా నచ్చింది మాకు, బాగుంది ఫీల్డ్. తెచ్చి పెడితే ఒకటే ఇత్తనం, ఎటు కల్తీ లేకుండా పెట్టినా బాగుంది. నెంబర్ కాయ బాగా పొడుగు ఉంది, సైజు ఉంది, మంచిగా.
కాయ సైజు కూడా బాగుంది. సైజ్ పొడుగు సైజు లేదంత.
కొమ్మగుళ్ళుడు కూడా తక్కువ లేదు, మచ్చ లేదు.
కాయ పొడుగుంది,
ఎంత దోమ పడ్డా ఎంత నల్లి పడ్డా తేడా రాలేదు,
తట్టుకుంటుంది.
నల్లికి తట్టుకుంటుంది, అన్నిటికి వర్షాన్ని కూడా తట్టుకుంటుంది.
బాగుంది. నల్లికి తట్టుకుంటాం.
వరుణ్ సీడ్ అంటున్నారు ప్రతి ఒక్కరు,
నెంబర్ వన్ పోయేటోళ్ళు
చాలా మంది
సలారే అంటున్నారు.
వచ్చిపోయేటోళ్ళు కూడా బాగుంది. సీడీ అడుగున్నాం,
మంచిగా ఉంది సైజ్.
ఈ మన సందులో ఇదే కొద్దిగా ఒక తీరు ఉంది,
తెంపేటోళ్ళు కూడా కాయ మంచి దిగుబడి మంచిగా కనబడుతుంది అందరినీ.
బాగుంది.
మామూలు పొడుగున్నాయి.
మంచిగా రైతుని కొంచెం తెలియముఖంగా.
ఎర్రగా పొడుగుంది కాయ, మంచిగా గుత్తులు గుత్తులు కాస్తుంది, మంచిగా కాపు ఉంది. తోట కూడా ఎదుగుదల మంచిగా వచ్చింది, నల్లికి తట్టుకుంది. ఇప్పుడు కొమ్మగుళ్ళుడు తక్కువ, చాలా బాగుంది, తాళ్ళు లేదు, కాయ కూడా పొడుగుంది బాగా. రైతులు చాలామంది మేమే చెప్పినాం, అందరు తీసుకుర్రు. ఇప్పుడు ఈసారి కూడా మొత్తం ఇదే తీసుకుంటారు.
ఈ సంవత్సరం పది పది మంది దాకా తీసుకున్నాం, ఇంకా పెరగచ్చు.
ఈ సంవత్సరం కూడా మొత్తం ఇదే తీసుకుంటారు, చాలామంది తీసుకుంటారు.
పది ప్యాకెట్లు తెచ్చిన, పది ప్యాకెట్లు వేస్తుంటే మంచిగా కాసింది. కాయ అయితే మంచిగా ఉన్నాయి, బారు కూడా ఉన్నాయి. నల్లి రాలే, గుబ్బ ఎక్కు రాలే, దానికి మంచిగా ఉంది.